రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ఎగువ మానేరు వాగు వరద ఉధృతికి వైకుంఠధామం పూర్తిగా దెబ్బతిని బాత్రూంలు పరారి గోడ కూలడంతో దాన సంస్కారాలకు ఇబ్బందులవుతున్నాయి. వెంటనే అధికారులు స్పందించి బాగు చేయించాలని జాతీయ మాలల ఐక్యవేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దోసల చంద్రన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాగు పరివాహక ప్రాంతం ఒడ్డున వైకుంఠధామం వరద ఉధృతికి కయ్యలు కోసి బాత్రూంలు పహారీ గోడ పూర్తిగా ధ్వంసమై దాన సంస్కారాలకు వెళ్లాలంటే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానిక పంచాయతీ అధికారులు స్పందించి వెంటనే బాగు చేయించి నూతన పరారీ గోడతో పాటు బాత్రూంలు వంటి ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. వారి వెంట మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీయన్న పేపర్కి చంద్రం మాట్లాడతాడు. అరే బాబు వెనక నిలవర్రా.
మొన్నటి జరిగినటువంటి వాగు ప్రభావంతో శ్మశాన వాటికలో ఉన్నటువంటి గోడలు అవన్నీ కూలిపోవడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఇక్కడ చెట్లు చెదారము, రోడ్డును కూడా అక్కడ రోడ్డు కూడా లేదు, రోడ్డును కూడా మరమ్మతు పనులు చేపట్టాలి. ఇక్కడ శ్మశాన వాటిక వచ్చే వారికి బాగా ఇబ్బందులు గురే అవకాశం ఉన్నది కాబట్టి ప్రహారీ గోడ కూడా నిర్మించాలి. అక్కడ వాటరు సంపు అవన్నీ కూడా కూలిపోవడం జరిగింది. దీన్ని తక్షణమే ప్రభుత్వం స్పందించి దీన్ని పునరుద్ధరించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ శ్మశాన వాటికలో ఇక్కడ గంభీరావుపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఇక్కడికి దాన సంస్కారాలకు తీసుకురావడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ తొవ్వ కూడా కొంచెము ఇబ్బందులకు గురి అవుతుంది కాబట్టి తొవ్వ ఇబ్బందులు ఉన్నాయి. ఈ తొందరనే స్పందించినటువంటి అధికారులు దీని మీద చొరవ తీసుకొని దీన్ని వెంటనే సర్వే చేసి మరమ్మతులు అతి త్వరలో తొందర చేపట్టాలి. ఇక్కడ వచ్చే చనిపోయే వారికి కుటుంబాలకు ప్రతి ఒక్కరికి ఇబ్బందులకు గురవుతుంది కాబట్టి తక్షణమే అధికారులు దీన్ని పర్యవేక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అధికారులు దీన్ని గమనించి దీన్ని సర్వే చేసి ఇక్కడ చెట్లు చెదారం అంతా వైకుంఠ ధామంలో బాగా ఇబ్బందులకు గురవుతుంది. డంపింగ్ యార్డు కూడా ఇక్కడనే అందుబాటులో పెట్టి మొత్తం చెత్త చెదారంతో వాసన రావడం జరుగుతుంది కాబట్టి తక్షణంగా ఈ యొక్క డంపింగ్ యార్డును అధికారులు దీని విషయంలో చర్యలు తీసుకొని మరమ్మతులు అతి త్వరలో చేపట్టాలని జాతీయ మాల ఐక్యవేదిక తరఫున తెలియజేయడం జరుగుతుంది.